యేసుక్రీస్తు వారు సిలువ వేసిన తరువాత వీరు మరలా చేపలు పట్టుకోవడానికి వెళ్ళినటువంటి సందర్భం కనబడుతూ ఉంది. వారు వెళ్ళి చేపలు పట్టుకుంటూ తమ జీవనాధారమైనటువంటి పని కొరకు వారు ప్రయాసపడుతున్నప్పుడు ఆ స్థితిలో వారు చేస్తున్నటువంటి కార్యాలు అక్కడ తేటగా కనబడుతూ ఉన్నాయి. వారు రాత్రి అంతా ప్రయాసపడ్డారు, కానీ వారి రాత్రి ఏ చేప కూడా లేదు. నీ యొద్ద ఆహారం, తినుటకు ఆహారం ఏదైనా ఉన్నదా అని అడుగుతూ ఉన్నాడు. అయితే ఈరోజు నేను చెప్పబోయేటువంటి సందర్భం ఏంటంటే, నేను ఆ చేపలు ఏం పట్టారో, ఎందుకు పట్టారో, ఎలా పట్టారో నేనైతే మాట్లాడట్లేదు. కానీ వారు యేసుక్రీస్తు వారు చెప్పిన మాటను బట్టి వారు చేసిన కార్యం ఈరోజు మన జీవితంలో కూడా ఆ కార్యాలు చేయాలనే ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్న సందర్భం. అక్కడ చేయబడినటువంటి ప్రధానమైన స్థితి ఏంటంటే, మీ కుడి ప్రక్కన ఏమేమంటా ఉన్నాడు? వల వేయండి అంటున్నాడు. ఈ వల కాపుదలకు సాదృశ్యం. దేనికి సాదృశ్యం అండి? కాపుదలకు సాదృశ్యం, రక్షణకు సాదృశ్యం, అదే రీతిగా అభివృద్ధికి సాదృశ్యం. అంత మాత్రమే కాదు, అది వల అనేక రకాల అర్థాలు ఇస్తా ఉంది. వల సంఘానికి సాదృశ్యం కూడా ఉంది సందర్భాన్ని బట్టి. అయితే ఈరోజు ఆ కుడి ప్రక్కన వల వేయి అంటా ఉన్నారు కదా, ఆ వల దేనికి మనము నిర్వచనం చేసుకోవాలంటే వల నాలుగు రకాలైనటువంటి స్థితులను బట్టి మనం పరిశీలన చేయాలి. ఒకటి, శత్రువు నుండి తప్పించడానికి వల వేస్తా ఉన్నారు, శత్రువు మన మీద వల వేస్తా ఉన్నాడు. రెండోది, దేవుడు పరీక్షించడానికి మన మీద వల వేస్తా ఉన్నాడు. అపవాది మనలను వలలోనికి లాగుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు పరీక్షించడానికి కూడా వల వేస్తా ఉన్నాడు. ఈ నాలుగు సందర్భాల్లో మనము అసలు వలలో ఉన్నామా లేదా, అసలు వల మన మీద ఉందా లేదా, అసలు వల ఏ సందర్భంలో ఏ స్థితిలో మనం ఉండి మనం బాధపడుతున్నాము అనేటువంటిది కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుని యొక్క లేఖనాలలో చూడబడినటువంటి ప్రధానమైన విషయాన్ని కనుక మనం చూడగలిగితే, యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని ఒకసారి చూద్దామండి. యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
ఈ రెండు అపాయములు నీకు సంభవించును.
రెండు అపాయములు మీకు సంభవించును,
నిన్ను ఓదార్చగలవాడు ఎక్కడున్నాడు?
నిన్ను ఓదార్చగలవాడు ఎక్కడున్నాడు?
పాడు నాశనము కరువు ఖడ్గము నీకు ప్రాప్తించును.
ఆ నీకు ప్రాప్తించును,
నేను నిన్నెట్లు ఓదార్చుదును?
నేను నిన్నెట్లు ఓదార్చుదును.
నీ కుమారులు మూర్ఛిల్లియున్నారు, దుప్పి వలలో చిక్కుపడినట్లు
నీ కుమారులు మూర్చిల్లి ఉన్నారు. దేనిలో అంట? దుప్పి వలలో చిక్కినట్లు, చిక్కుపడినట్లు వీధులు అన్నిటి చివరలలో వారు ఎవరంట పడింది?
చిక్కుపడినట్లు వీధులన్నిటి అన్నిటి చివరలలో వారు పడి ఉన్నారు. పడి కుమారులు
కుమారులు, యవ్వనులు ఎక్కడ పడ్డారంట?
వాళ్ళు.
ఊరు చివరలలో. అంటే బజారు చివర భాగం ఉంటది కదా, బజారు చివరలో వారి రచ్చబండలు ఉంటాయి, వారి కేంద్రాలు ఉంటాయి, సమావేశాలు వేసేటువంటి స్థలాలు ఉంటాయి. అక్కడ వారు ఎలా ఉంటున్నారంటే మూర్చిల్లి పడిపోతున్నారు. ఈరోజు మన కుటుంబాలు కానీ, మన గ్రామాన్ని కానీ, మన ప్రాంతాన్ని కానీ చూస్తే ఈరోజు మన యవ్వనులు ఎక్కడ ఉంటున్నారు అయ్యానంటే వారు దుప్పి గనక వలలో చిక్కుకున్నట్లుగా సాతాను యొక్క బంధకాలలో, సాతాను యొక్క వ్యామోహాలలో, లేక వారి లోక అలవాట్లలో, లోక ఇష్టములో వారు ఎక్కడ జీవిస్తా ఉన్నారు అయ్యానంటే ఊరి చివర భాగములో, లేక వారి యొక్క అంచులలో వారు జీవించేటువంటి సందర్భం కనబడుతూ ఉంది. ఎందుకంటే ఆయన చిక్కి లాగుకుంటా ఉన్నాడు, చిక్కించుకొని లాగుచున్నాడు. ఒక వ్యసనము లాగివేస్తా ఉంది, ఒక ప్రేరేపణ లాగివేస్తా ఉంది, లేకుంటే ఒక ఆలోచన లాగివేస్తా ఉంది. అది కుటుంబం నుండి దూరం చేస్తా ఉంది, సంఘము నుండి దూరం చేస్తా ఉంది, భార్య నుండి దూరం చేస్తా ఉంది, భర్త నుండి దూరం చేస్తా ఉంది, లేకుంటే కుటుంబములో తల్లిదండ్రుల నుండి దూరం చేస్తా ఉంది. ఒక వ్యసనము, అది పాపం అవ్వచ్చు, లేకుంటే దొంగతనం అవ్వచ్చు, త్రాగుడు అవ్వచ్చు, లేకుంటే డిబేట్, లేకుంటే ఇక బెట్టింగ్లు అవ్వచ్చు, లేకుంటే ఇంక ఏ వ్యసనమో కుటుంబములో లేకుండా అది దూరం చేసేది ఉంటా ఉంది. అది ఏ వ్యసనానికి బానిసలు అవుతున్నామో ఈరోజు మనం అనుకోవచ్చు, అయ్యో నా బిడ్డలు.